జై శ్రీరామ్ అండి అందరికీ. కృష్ణం వందే జగద్గురుం. ఈరోజు తిరుప్పావై 28వ పాశురాన్ని మరియు దాని తాత్పర్యాన్ని అనుసంధానం చేసుకుందామండి. ఆండాళ్ తిరువడిగలే శరణం. கரவைகள் பின் சென்று கானம் சேருந்துண்போம் அறிவொன்றுமில்லாத ஆய்க்குலத்து உந்தன்னை பிறவி பெருந்தவை புண்ணியம் யாமுடையோம் குறை ஒன்றுமில்லாத கோவிந்தா உந்தன்னோடு உறவேல் நமக்கு இங்கொலிக்க ஒலியாது அறியாத பிள்ளைகளோ அன்பினால் உன்றன்னை சிறு பேரலைத்தனப்பும் சீரியருளாதே இறைவா நீ తారాయ్ పరయేలోరెంబావాయ్. ఆండాల్ తల్లి ఈ పాశురంలో కృష్ణుణ్ణి ఏమని వేడుకుంటుంది, ఏమని అంటుందంటే, ఓ కృష్ణ, పశువులను అనుసరించి వెడలు మేము అజ్ఞానులము, వాటి వెనుకనే అడవికి వెళ్ళి శుచి లేకుండగానే భుజించెడి వారము, లేశమంతైనను జ్ఞానరహితమైనట్టి పుణ్యమును తెలియని గొల్ల కులమునకు చెందిన వారమైనప్పటికీ మాతో సరి సమానమైన వానిగా నిన్ను జయింపచేసుకొని సాక్షాత్తు పుణ్యమైన నిన్ను పొందిన వారలమయ్యా మేము. మాకు ఎన్ని లోపములున్ననూ తీర్చగలిగినటుల పరిపూర్ణుడవు నీవు గోవింద. ఇచట నీకును మాకును గలిగిన ఈ సంబంధము మన ఇరువురము కలిసి పోగొట్టుకొందమని చూసినను పోయేది కాదు కదా. లోక మర్యాదల నెరుగని చిన్నవారము మేము. ప్రేమాతిశయమున తెలియలేక నిన్నిప్పటి వరకు తగి తగని చిన్న చిన్న పేరులతో పిలిచియుంటిమి. అంత మాత్రమున కోపగించక ఓ స్వామి, మేము కోరిన పరై అనడి దానిని మాకు ఒసంగి అనుగ్రహించుము. ఆండాల్ తల్లి ఏమంటుందంటే, మాకు ఏమీ తెలియదయ్యా, గొల్ల కులమునకు చెందిన వాళ్ళము మేము, పుణ్యమంటే కూడా తెలియదు, శుచి లేకుండానే భోజనం చేస్తాము, అయినా కూడా ఇవేవి నువ్వు పట్టించుకోకుండా ఇంకా మాకు వేరే పుణ్యం ఎందుకు స్వామి, నిన్నే పొందాము కదా, నిన్ను పొందడాన్ని మించిన పుణ్యం ఏముంటుంది, నీవు పరిపూర్ణుడవు, మా లోపాలన్నింటినీ సరిచేస్తావు, అవన్నింటినీ కూడా పట్టించుకోకుండా ఉన్నావు. నీకు మాకు కలిగిన సంబంధము మనం ఇద్దరము వద్దు అనుకున్నా కూడా అది పోయేది కాదు. ఎందుకంటే మేము చిన్నవాళ్ళము, మాకు లోక మర్యాద తెలియదు, కేవలం నిన్ను పొందాలి అని తప్పితే మాకు ఇంకే జ్ఞానము లేదు, అదొక్కటే అర్హత అని చెప్తుందండి. అయితే ఇంతకు ముందటి పాశురంలో గోపికలు కోరిన ఆభరణాదులు కేవలం లౌకికమైనవి అండి. కానీ వారి అంతరంగమందున్న కోరిక ఆముష్మికమైనదని స్వామికి తెలియను. నీకును మాకును ఉన్న సంబంధమే ఏంటి అంటే మేము జ్ఞానులము, మేము నిన్ను గాని నీవు మమ్ములను గాని విడిచి ఉండలేని బంధమే అర్హత అని విన్నవించారి పాశురంలో. మనం కృష్ణుణ్ణి పొందాలి అంటే మనకు ఏమి అర్హత ఉండాలి అంటే ఆయన్ని విడిచి మనం ఉండలేనటువంటి స్థితి రావాలి. అదొక్కటే అర్హత. అప్పుడు ఆయన కూడా మనతో అలాంటి సంబంధాన్నే ఏర్పరచుకుంటాడండి. ఆయన కూడా మనల్ని విడిచి ఒక్క క్షణం కూడా ఉండలేడనమాట. ఆ సంబంధం ఇంకా ఇరువురు తెంచుకోవాలి అన్నా కూడా అది తెగిపోదు, ఎప్పటికీ శాశ్వతంగా ఉంటుంది, ఆత్మానందంగా ఉంటుందన్నమాట. ఇంతటి చక్కటి వేదాంత సారాన్ని ఈ పాశురంలో ఆండాల్ తల్లి వివరించిందండి. రేపు 29వ పాశురంలో మళ్ళీ కలుద్దాము. జై జవాన్, జై కిసాన్, జై శ్రీరామ్. ధర్మో రక్షతి రక్షితః. కృష్ణార్పణం.